చాలామంది బ్లౌజ్ని ఎలా కట్ చేస్తారో అలాగే కుట్టేస్తూ ఉంటారు. అలా కుట్టారనుకోండి నెక్ చిన్నదవ్వచ్చు లేదా పెద్ద నెక్ కావచ్చు. ఎందుకు ఇలా అవుతుంది అంటే కొత్తగా నేర్చుకునేవారు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లాగి లాగి కట్ చేస్తారండి. అలా కట్ చేసినప్పుడు పెద్ద నెక్ అవుతుంది. కొంతమంది చిన్నగా కుదించి కుదించి కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు నెక్ అనేది చిన్నదవుతుంది. ఫస్ట్ మనం కట్ చేసుకునేటప్పుడే ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మనం కుట్టేటప్పుడు ఎలా చూసి కుట్టుకోవాలో చూద్దాము. చూడండి, ఈ బ్లౌజ్కి మనము కరెక్ట్గా బ్యాక్ కరెక్ట్గా వచ్చింది, అలాగే హ్యాండ్స్ పొడవు అనేటివి కరెక్ట్గా వచ్చాయి. ఫ్రంట్ పార్ట్ కూడా మనము కరెక్ట్గా తీసుకున్నాము. మనం ఇలా చూసి చూసి కుట్టేటప్పుడు కుట్టామంటే బ్లౌజ్ అనేది మనకు ఆల్తి బ్లౌజ్ ఎలా ఉందో మనం కుట్టే బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. లేదా మనము మన ఇష్ట ప్రకారం కట్ చేసి అలాగే కుట్టేసామనుకోండి అది చిన్నది పెద్దది అలా అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఎలా కట్ చేయాలో ఫస్ట్ చూద్దాము. మనము లైనింగ్ అనేది కట్ చేసుకుందాము. జాయింట్ మన పక్క ఉంటుంది, ఆపోజిట్లో ఓపెన్స్ ఉంటాయి. లైనింగ్ కాబట్టి మనకు కింద కొంచెము హెచ్చు తగ్గులు అనేది వస్తుంది. ఇలా మనం స్కేల్ పెట్టి డ్రా చేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకోకుంటే మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు, ఎందుకంటే లైనింగు పైనే మనము జాయింట్ చేస్తాం కాబట్టి లైనింగ్ ఎంత కరెక్ట్గా కట్ చేసుకుంటే పై క్లాత్ అనేది అంత నీట్గా జాయింట్ అవుతుందండి. అది మనం అలాగే కుట్టామంటే కట్ చేసుకోకుండా బ్యాక్ పార్ట్ మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు లేసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ కట్ చేసేటప్పుడే మనము కొంచెం ఎగస్ట్రా అనేది కట్ చేసి మళ్ళీ కుట్టేటప్పుడు చూసి కుట్టుకున్నామంటే బ్లౌజ్ ఎక్కడా మనకు తేడా రాకుండా నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్కి నడుం జాయింట్ కావాలి కాబట్టి మనం ఎంతైతే జాయింట్ చేసుకుంటామో అంత ఇలా డ్రా చేసుకొని ఆ నడుము జాయింట్ కండి అది మనం కొంచెం ఎగస్ట్రా పెట్టుకున్నా మనం కుట్టేటప్పుడు మళ్ళీ కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పొడవు ఎంతో చూసుకుందాము. కింద జాయింట్కి పెట్టేసాం కాబట్టి పైన కూడా కరెక్ట్గా ఇలా డ్రా చేసుకొని స్కేల్ పెట్టి చక్కగా ఒక లైన్ వేసేసుకొని మన పైన షోల్డర్ జాయింట్ కూడా కావాలి కాబట్టి మనం ఎంతైతే జాయింట్ చేసుకుంటామో అంత ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నప్పుడు మనకి ఎక్కడ హెచ్చు తగ్గులు అంటే తక్కువ ఎక్కువ రాదండి. ఒకవేళ కొంచెం ఎక్స్ట్రా పెట్టి ఎక్కువ వచ్చినా కూడా మళ్ళీ మనము చూసుకోవచ్చు, చూసుకొని కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది ఇలా బ్యాక్కు మడిచేసి సమానంగా అంతా ఒకటిగా ఈ కటింగ్ అనేది చాలా ఈజీ అండి. ఎవరైనా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఎక్కువ కొలతలు ఉండవు, బ్లౌజెస్ కట్ చేయడమే కాబట్టి మీ బ్లౌజులు మీరైనా నీట్గా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసి నీట్గా బ్లౌజ్ ఎలా ఉందో అలా ఇలా సమానంగా అంతా పరుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి జాయింట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ ఫస్ట్ మనం డ్రా చేసుకోవాలి. ఇట్లా మనం కరెక్ట్గా వేసుకున్నామంటే మనం కొలత పెట్టేసుకునే దానికి కూడా మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి దాని పక్కనే మనకు జాయింట్ కావాలి కాబట్టి దా పక్కనే ఇలా డ్రా చేసుకోవాలి. నెక్ కూడా అంతేనండి, కరెక్ట్గా డ్రా చేసుకొని జాయింట్ అనేది మనకు కుట్టుకునేదానికి కావాలి కాబట్టి దాన్ని కూడా ఒక కాలు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆమ్ రౌండ్కేమో అదే చంక జాయింట్ దగ్గరేమో కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇటు కిందికి కానీ సైడ్కి కానీ ఒకటిగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ దగ్గర కూడా మనము కరెక్ట్గా పెట్టుకోకుండా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకున్నామంటే దీనివల్లే మనకు ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటాయండి నెక్ అనేది. దానికనే మనము ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు మళ్ళీ మనం చూసి కుట్టుకుందాము. అది కూడా మీకు క్లియర్గా ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చూపిస్తాను. ఒక ఇంచు పైన వదిలేసి పైన అనేది ఇలా డ్రా చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ తీసేసి నడుము దగ్గర చూడండి, మనకు ఇలా రెండుగా మడిచేస్తే మనకు వాళ్ళు ఎంతైతే సైడ్ జాయింట్కి పెట్టుకొని ఉన్నారో అంతవరకు మనకు కరెక్ట్గా వస్తుంది. అక్కడి వరకు ఇలా పెట్టేసుకొని, చాలామంది లూజ్కే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి, ఎక్కువ తక్కువ వస్తుంది అంటూ ఉంటారు. మనం నడుము దగ్గర ఇలా మడిచి కరెక్ట్గా పెట్టుకున్నామంటే తర్వాత రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచు కానీ మనకి ఎంతైతే లూజ్ కావాలో అంతవరకు ఇలా పెట్టేసుకొని చక్కగా డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్నామంటే మనకి ఎక్కడ లూజులు కానీ టైట్ కానీ రాదండి. ఎంతైతే మనకు బ్లౌజ్ జాయింట్ వచ్చిందో అంతవరకే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎంతవరకు ఉందో మనం ఒకసారి చూసుకోవాలి. ఆరు ఇంచులు ఉందండి. కరెక్ట్గా మనం పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఆరు ఇంచుల దగ్గర ఇలా డ్రా చేసుకోవాలి. షోల్డర్ కూడా ఎంత వచ్చిందో చూసుకోవాలి. షోల్డర్ కూడా ఐదున్నర ఇంచులు వచ్చింది. ఐదున్నర ఇంచులకి కరెక్ట్గా ఇలా డ్రా చేసేసుకొని చక్కగా లైన్ వేసుకోవాలండి.
చక్కగా లైన్ వేసుకొని దీన్ని మనము ఒకటిన్నర ఇంచి మూల ఈ బాక్స్ లాగా వేసుకున్నాం కదా, అక్కడ ఇలా పెట్టేసుకొని ఒకటిన్నర ఇంచి పెట్టానండి. దాన్ని కలుపుతూ ఇలా మనము క్రాస్గా డ్రా చేసుకున్నామంటే మనకు ఆమ్ రౌండ్కి రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్ కూడా మనము రెండో ఆల్తి పెట్టి అంటే రెండోసారి కరెక్ట్గా కాకుండా మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి చక్కగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని దాన్ని మాత్రమే మనం రౌండ్ అనేది చేసుకోవాలి. చూడండి, మనము పైకి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇలాగే కట్ చేసుకున్నా మనం కుట్టేటప్పుడు మళ్ళీ కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. అంతేనండి. మామూలుగా మనకు అక్కడికి కావాలి, కానీ మనం పైకి పెట్టుకొని కట్ చేసుకుందాము. కుట్టేటప్పుడు దాన్ని చూసి కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా నెక్ మనకు ఆల్తి బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో దానిపైనే కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ చూద్దాము. ప్లెయిన్ అయితే మనము నాలుగు మడతలు సమానంగా వేసి కట్ చేసుకుంటామండి. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి మనము ఒక సైడ్ పూర్తిగా మడిచేసి ఇంకొకటి మనకు ఎంత లూజ్ కావాలో అంతవరకు పెట్టి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు రెండు పీసులకే మనకు జాయింట్ అనేది వస్తుందండి. కింద మనం ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, మనము కింద ఒకటి ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటాము. ఇది పైపింగ్ బ్లౌజ్ కాబట్టి కొద్దిగా మనము ఎంతైతే పైపింగ్ వేసుకుంటామో అంత పెట్టేసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నామంటే మనం మళ్ళీ కట్ చేసుకునేటప్పుడు చూసి కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కుట్టేటప్పుడు కొంచెం ఎగస్ ఎక్కులు తగ్గులు వస్తూ ఉంటాయి. ఇది మనం బ్యాక్ పార్ట్ వేసి పైన షోల్డర్ దగ్గర జాయింట్కి మనం డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా పెట్టేసుకొని ఈ లూజ్ అనేది చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. కొంచెం తక్కువ ఉంది కాబట్టి మనం ఇటు సర్దుకొని పెట్టేసుకోవాలి. ఇలా మనం పెట్టి చూసుకున్నామంటే కుట్టేటప్పుడు మనకు హ్యాండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువలు తక్కువలు రాకుండా ఉంటుంది.
ఇప్పుడు మనకు హ్యాండ్ జాయింట్కి అంటే పైపింగ్ కొంచెం కావాలి కాబట్టి కానీ కొంచెం నేను ఎక్స్ట్రా పెట్టి కుట్ డ్రా చేశాను. ఎందుకంటే మళ్ళీ కుట్టిన తర్వాత కట్ చేసుకుందామని పొడవు చూసుకొని కరెక్ట్గా ఒక ఒక లైన్ వేసేసి పైన మనకు జాయింట్కి కావాలి కాబట్టి అక్కడ కూడా ఒక లైన్ వేసుకున్నామంటే పొడవు అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎలా చూసుకోవాలో చూద్దాము. హ్యాండ్ ఇలా వేసేసి షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర జాయింట్ నుంచి ఇలా కొలుచుకోవాలి. హ్యాండ్ పొడవు హ్యాండ్ కాబట్టి మూడున్నర ఇంచులు పెట్టుకుంటాము. అదే పొట్టి హ్యాండ్ అయితే మూడు ఇంచులు సరిపోతుంది. అక్కడి నుంచి మనకు చంక జాయింట్ వరకు ఎంత వస్తుందో చూసుకొని ఇలా చక్కగా డ్రా చేసుకొని మూడున్నర ఇంచులు పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా మనకు షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచి దగ్గర ఇలా డ్రా చేసుకొని ఎక్కడికైతే మనం డ్రా చేసుకుని ఉంటామో అక్కడికి ఇలా క్రాస్గా డ్రా చేసామంటే హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ హ్యాండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకున్నామంటే ఎక్కడ మనకు ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. పైన కొంచెం ఎగస్ట్రా పెట్టాము, కింద కొంచెం ఎగస్ట్రా పెట్టాము కాబట్టి మనం కుట్టిన తర్వాత దీన్ని ఎంత పెట్టుకోవాలో దాన్ని చూసి మనం చూసి కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి ఇలాగైనా కట్ చేసుకోవచ్చండి. కానీ క్రాస్ కటింగ్ కట్ చేసుకునేటప్పుడు న్యూస్ పేపర్ పైన మీరు కట్ చేసుకున్నారంటే అది నీట్గా వస్తుంది. ఎక్కడ మనకు ఎక్కువలు తక్కువలు రాకుండా వస్తుంది. మనకు తక్కువ క్లాత్ అయినా కూడా మనం నీట్గా కట్ చేసుకోవచ్చు. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు చాలా వరకు ప్లెయిన్ బ్లౌజులకి తక్కువ క్లాతే వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు మనము ఇలా పేపర్ కటింగ్ అనేది చూసి ఎక్కడ కట్ చేసుకోవాలనేది మనకు తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్కి కటింగ్ ఫ్రంట్ పార్ట్కి మనము నెక్ చూద్దామండి. ఇలా మనం చక్కగా డ్రా చేసుకున్నామనుక ఎక్కడి వరకు వస్తుందో తెలుస్తుంది. మామూలుగా అయితే ఆరున్నర ఇంచులు ఉంది. నేనైతే ఆరు ఇంచులు పెట్టి కట్ చేసి తర్వాత కుట్టేటప్పుడు మీకు ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను. ఇలా మనము పేపర్ పైన ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకున్నామంటే మళ్ళీ మనము క్లాత్ పైన వేసి కట్ చేసేటప్పుడు మనకు నీట్గా వస్తుంది. ఎక్కడైనా హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మనము పేపర్ పైన వేసి ఆ క్లాత్ పైన మనం అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవచ్చు.
ఆరు ఇంచుల దగ్గర రౌండ్ పెట్టేసి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్ ఎక్కువ రౌండ్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి మనం అంత రౌండ్ పెట్టుకోం కాబట్టి చిన్న రౌండ్ పెట్టుకుంటాము. దానికని ఫస్ట్ మనం అందాజుగా ఆరు ఇంచుల మైన కట్ చే మినిమం ఎవరికైనా ఆరు ఇంచులు అయితే కట్ చేసుకోవాలండి. చిన్నపిల్లలైతే కొంచెం తక్కువ కట్ చేసుకుంటాము. ఆరు ఇంచులు అయితే మినిమం ఎవరైనా కట్ చేసుకోవాలి, లేకుంటే పైన పైకి వస్తుంది, చూసేదానికి బ్లౌజ్ ఎక్కడ సెట్ కాదండి. ఇలా మనం రౌండ్ అనేది పెట్టేసుకొని ఫస్ట్ కట్ చేసేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కట్ చేసుకుందామండి. మీకు ఈ క్లాత్ పై ఈ పేపర్ పైన క్లాత్ జరిగిపోతుంది అనుకుంటే ఏమైనా పిన్స్ పెట్టుకొని సేఫ్టీ పిన్స్ కానీ గుండు సూదులు కానీ అలాంటివి పెట్టేసుకున్నారంటే ఈ పార్ట్ అనేది ఎక్కడా జరగకుండా ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. అదే మనకి హెచ్చు తగ్గులు వచ్చిందంటే ఫ్రంట్ పార్టు పాడైపోతుందండి. కొంచెం తేడా వచ్చినా కష్టమే. దానికి అంతా ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసి మనం ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ దాకా ఎలా తీసుకోవాలో లూజ్ అనేది చూద్దామండి. అంటే క్రాస్ బెల్ట్ డౌన్ షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకొని ఇలా పెట్టి క్రాస్ బెల్ట్ వరకు పదమూడున్నర ఇంచులు వచ్చింది. ఎప్పుడైనా మనము షోల్డర్ దగ్గర జాయింట్ వదిలేసి తర్వాత మనము కొలుచుకోవాలి, లేకుంటే మనకు క్రాస్ బెల్ట్ దగ్గర పైకి వచ్చేస్తుందండి. ఒక కాల్ ఇంచి హాఫ్ ఇంచ్ అయినా మనకు తేడా వస్తుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. షోల్డర్ దగ్గర నుంచి క్రాస్ కటింగ్కి మనం ఎక్కువ లాగకుండా అలా ఊరికే పట్టుకుంటూ మనము తీసుకోవాలి. మనం లాగామంటే ఎక్కువ లాగితే మనకి క్రాస్ ఎక్కువైపోయి చూడండి పదమూడున్నర ఇంచులు వచ్చింది కదా, మనం ఎక్కువ లాగామంటే పద్నాలుగున్నర ఇంచులు వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ సైడ్ సెట్ కాదండి. ఒక ఇంచు ఎక్స్ట్రా వచ్చినప్పుడు కింద కిందకు వచ్చేస్తుంది ఫ్రంట్ సైడు. చూడండి షోల్డర్ జాయింట్కి ఇలా డ్రా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి పదమూడున్నర ఇంచుల వరకు పదమూడున్నర ఇంచులకు డౌన్ ఇక్కడ చేసేసుకొని ఇక్కడ ఇలా డ్రా చేసుకొని చక్కగా ఒక లైన్ కొట్టుకోవాలి. చక్కగా లైన్ వేసేసి ఇప్పుడు మనము షేప్ పట్టీల దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ దగ్గర షేప్ పట్టి మెయిన్ షేప్ పట్టి పెడతాం కదా, అది ఉక్సులు పట్టీ దగ్గర నుంచే మనం చూసుకోవాలి. అక్కడి నుంచి మనం ఇలా చూసుకొని లూజ్ అనేది మనం డ్రా చేసుకున్నాం కదా పదమూడున్నర ఇంచులు, అక్కడికి ఇలా డ్రా చేసుకొని సైడు కూడా చూడండి, సైడు జాయింట్లు పైన మనము క్రాస్ తీసుకోలేదు, ఇంకా తీసుకోవాలి. అలాగే హ్యాండ్ జాయింట్కి కూడా కావాలి. సైడ్ మనకు లూజ్ వదిలేసి అక్కడి నుంచి ఇలా పొడవు చూసుకొని కింద కూడా సైడ్ జాయింట్ కింద మనకు క్రాస్ బెల్ట్కి కూడా జాయింట్ కావాలి కాబట్టి అక్కడి వరకు ఇలా డ్రా చేసుకొని ఇక్కడ కూడా మనము ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటామండి. మనకు డబల్ పీసు సింగిల్ పీసు వేసుకునే సైడు కూడా చూడండి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని సైడ్ కట్ చేసేసుకోవాలి. ఇది కూడా మనకు ఎంత ఎక్స్ట్రా, కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు, కొంతమంది తక్కువ పెట్టుకుంటారండి. మనం ఇలా కట్ చేసుకొని ఇలా సైడుకి కానీ ఈ సైడ్కు ఆ సైడ్కి ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పేపర్ కటింగ్ అనేది మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ తయారైపోతుందండి. దీనిపైన మళ్ళీ ఇలా మనము బ్యాక్ పార్ట్ పైన వేసామంటే కరెక్ట్గా వచ్చిందా లేదా ఎక్కడైనా హెచ్చు తగ్గులు వచ్చినాయి అనేది తెలుస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ కూడా మనకు చూడండి కొంచెం ఎగస్ట్రా వచ్చినట్టుంది. దానికని మనం ఇక్కడే కట్ చేసేసుకున్నామంటే క్లాత్ పైన వేసి కట్ చేసినప్పుడు మనకు ఎక్కడ తక్కువ ఎక్కువలు రాకుండా నీట్గా వస్తుంది. మనము ఫ్రంట్ సైడ్ కూడా క్రాస్ అనేది తీయలేదు, ఇంతకుముందు క్రాస్ తీయాలన్నాం కదా, అది తీయలేదు. దానికి మనం ఇలా డ్రా చేసుకొని దీన్ని కూడా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఎక్కడా మళ్ళీ కట్ చేయాల్సిన పని లేదండి. దీన్ని మనం ఎక్కడైనా పెట్టి కట్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ పైన స్ట్రైట్ కట్ కావాలా లేదా క్రాస్ కటింగ్ కావాలా కట్ చేసేసుకునేదండి. ఇలా మీరు కట్ చేసుకున్నారంటే మనకు క్లాత్ అనేది ప్లెయిన్ బ్లౌజులు ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా తక్కువ క్లాత్లు ఉన్నప్పుడు ఇలా మనము కట్ చేసుకున్నామంటే ఏ సైడ్ అయినా పెట్టి మనము కట్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది. స్ట్రైట్ కట్ అయితే ఇలా పెట్టి కట్ చేసేసుకుంటాము. అదే క్రాస్ కటింగ్ అనుకోండి, మనము ఎలాగైనా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఈ సైడ్కైనా పెట్టుకోవచ్చు. మనం ఏ సైడ్ అయినా మనకు ఎలా కంఫర్ట్ అంటే క్రాస్ రావాలంతేనండి, ఏ సైడ్ అయినా మనం పెట్టి కట్ చేసేసుకోవచ్చు.
అంతా సమానంగా పెట్టేసుకొని ఇది మనకు పేపర్ జరిగిపోతుంది అనుకుంటే పిన్స్ పెట్టేసుకోవచ్చండి. నేనైతే సేఫ్టీ పిన్స్ పెడుతున్నాను. ఇలా మనకు పెట్టామంటే మనకి ఎక్కడా సైడ్ అవ్వకుండా ఈ పిన్స్ లాక్ అయిపోతాయి. క్లాత్ అనేది కానీ పైన పేపర్ కానీ మనకి ఎక్కడా జరగదు. మనం ఎలా కట్ చేసుకున్నామో అలాగే మనము క్లాత్ పైన కూడా కట్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీరు ఎవరైనా చూసారంటే బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసి కుట్టుకుంటారండి. మీరు ఎవరైనా కొత్తగా నేర్చుకునేవారైనా సరే, లేదా మీ బ్లౌజులు మీరు కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా పేపర్ కటింగ్ కట్ చేసి ఒకసారి కుట్టుకుని చూడండి, మీకు బ్లౌజ్ అనేది ఎంత బాగా సెట్ అవుతుందో. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడా హెచ్చు తగ్గులు రావండి. పేపర్ అయితే నీట్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా మనకు నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాం కదా మనము, ఇంకెక్కడ నెక్ మనకు కరెక్ట్గానే వస్తుందిలే, అంతా మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా అనుకుంటాము. కానీ మనం కుట్టేటప్పుడు ఏదో ఒక దగ్గర పొరపాటు చేస్తామండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఇంకా ఎక్కువ. ఎట్లంటే అటు కుట్లా కుట్టారంటే ఎక్కడో ఒక దగ్గర ఓపెన్ అయ్యి అంటే లో ఎక్కువలు తక్కువలు అవుతూ ఉంటాయి. అది చూపించేదానికి ఈ వీడియో చేస్తున్నానండి నేను. ఈ క్లాత్ పైన ఇది లోపల లైనింగ్ కదా, పై క్లాత్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఎంత తక్కువ ఉందో క్లాత్ చూడండి. ఈ క్లాత్ అంతా మనము ఆ సైడు వేరే కలర్ వచ్చింది, దానికని నేను ఈ సైడే కట్ చేస్తున్నాను. చూడండి మనం పీస్ అయితే ఎంత వేసుకోవాల్సి వచ్చిందో. ఈ పీస్ ఎలా వేయాలి, ఎలా వేస్తే మీకు ఈ క్లాత్ అనేది ఊడిపోకుండా ఉంటుందని కూడా ఈ ఈ ముందు వీడియో చేసి పెట్టానండి. దీనికంటే ముందు వీడియో వచ్చింది, అది చూసారంటే మీరు హ్యాండ్ జాయింట్ కూడా ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మనకు చినిగిపోకుండా ఉంటుందంటే పీసులు రాకుండా. చాలామందికి ఒక్కసారి వేసుకుంటేనే బ్లౌజ్ అనేది పాడైపోతూ ఉంటుంది. అలా పాడైపోకుండా ఎలా కుట్టుకోవాలనేది కూడా నేను వీడియో చేసి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చెక్ చేసి చూసి నేర్చుకోవచ్చు. చూడండి అది క్లాత్ అస్సలు సరిపోలేదు, చిన్న క్లాతు, దాన్ని అడ్జస్ట్ చేసి కట్ చేసేసాను. ఇప్పుడు మనం అన్ని పీసులు కట్ చేసి కుట్టి సారీ జాయింట్ చేసి పెట్టుకున్నాము. చూడండి ఈ క్రాస్ బెల్ట్ కూడా మనము కుట్టిన తర్వాత కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే ముఖ్యమండి, దీనికోసమే నేను వీడియో ఇంత వీడియో తీసింది దీనికోసమే. చూడండి మనకు ఫ్రంట్ పార్ట్కి ఇది జాయింట్ పోతుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ చూద్దాము. ఫ్రంట్ నెక్కి బ్లౌజ్కి ఉక్సులు పట్టి దగ్గర చూసుకోవాలి. చూడండి, ఇలా పెట్టి అంటే మనము షోల్డర్ దగ్గర జాయింట్ ఎంత పోతుందో అంత పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా కొంచెం వదిలేసి మనం ఎంతైతే జాయింట్ చేసుకుంటూ వస్తామో పైపింగ్కి అంత ఇలా వదిలేసి ఇలా ఫస్ట్ చూసుకోవాలి. చూసుకొని ఈ కిందికి కూడా మనకు side double piece single piece వేస్తాము, అది కూడా మనం చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని కరెక్ట్గా తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, చూడండి జాయింట్ వరకు ఇక్కడికి ఇదంతా మనము కట్ చేసుకోవాలి. కింద జాయింట్ వరకు కూడా ఇలా చూసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. మనకి ఇదే ముఖ్యమండి. చాలామందికి క్రాస్ బెల్ట్ దగ్గర మనకు చెస్ట్ దగ్గర మనకి కరెక్ట్గా సెట్ కాలేదు అంటూ ఉంటారు. ఇలా మనం చూసుకోవాలి. మళ్ళీ మనకి కుట్టేటప్పుడు ఇలా చూసుకున్నామంటే మనం కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది చూసుకున్న తర్వాత మనకు ఆ డాట్ అనేది కరెక్ట్గా వేసామా లేదా కూడా మళ్ళీ చూసుకోవాలి. నేనైతే ఇప్పుడు పెట్టి చూసిన అక్కడ జాయింట్కి వదిలేసి దీనికి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. నేను కుట్టింది అయితే కరెక్ట్గా వచ్చిందండి. లేదు తక్కువ ఎక్కువలో వచ్చిందనుకోండి, మీరు తీసి మళ్ళీ కుట్టాలి ఓపికగా, లేకుంటే అక్కడ కూడా వాళ్ళకి షేప్ దగ్గర కరెక్ట్గా రాదు. మాకు మేము ఇచ్చిన ఆల్తికి వేరే ఉంది, మీరు ఎక్కువ వేరేగా కుట్టారు అంటారు. చూడండి, ఇప్పుడు నేను ఆ సైడ్ కట్ చేశాను కదా, అది కట్ చేసి మనం ఇలా కుట్టుకున్నప్పుడు షేప్ మనకు కరెక్ట్గా వస్తుంది. అది కట్ చేయనప్పుడు ఆ గ్యాప్ ఉంది కదా, అక్కడ మనకు కిందికి వచ్చేస్తుంది. అప్పుడు ఎప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి అలా ఎక్కువ వచ్చిందంటే క్రాస్ బెల్ట్ దగ్గర సెట్ కాదు. చూడండి, ఇలా పెట్టుకొని మనం జాయిన్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. అదే మనకి కిందికి వచ్చేస్తే ఇది మనకు షేప్ దగ్గర ఎక్కువ పొడవైపోతుంది, చూసేదానికి నీట్గా రాదు. ఇది బ్యాక్ పార్ట్కి కూడా చూపిస్తాను. ఈ బ్యాక్ పార్ట్కి పైన జాయింట్ వదిలేయాలి. ఇప్పుడు పొడవు చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కిందికి చూసుకొని పొడవు చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనం ఎంత పొడవు వచ్చిందో అంత ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మనం కింద నడుము జాయింట్ కూడా ఎంత కావాలనేది ఇక్కడ తెలిసిపోతుందండి. అంతైతే మనకు సరిపోతుంది. ఈ కొంచెం మనకి ఎగస్ట్రా వచ్చింది. ఆ కొంచెం ఎగస్ట్రా అయినా కూడా మనము బ్లౌజ్ అనేది కుట్టామంటే వెనక వెనక బ్యాక్ పార్ట్కి కిందికి దిగింది అనుకోండి, మనకు మొత్తం షేప్ అనేది మారిపోతుంది. మీరు ఎలాగైనా కుట్టండి, కొంచెం బ్యాక్ పార్ట్ దిగినా కూడా బ్లౌజ్ అనేది సెట్ కాదు. కొంచెం కిందకి పెట్టినా కూడా మాకు కిందికి పెట్టేశారు అంటారు. లేదు కిందికి వచ్చినా కూడా వాళ్ళు ఏమవుతుందంటే మాకు సెట్ కాలేదనేస్తారు. ఇది కూడా మనము ఎక్కడికైతే డ్రా చేసుకున్నామో అక్కడికి ఆ పొడవు అనేది కరెక్ట్గా ఎంత ఉందో చూసుకొని, తక్కువ వచ్చిందనుకోండి ఒక కుట్టు వేసుకొని, అంటే లూజు కుట్టులాగా వేసేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనకి కొంచెం మాత్రమే ఎక్స్ట్రా వచ్చింది. మీరు ఏం చేస్తారంటే పైన కుట్టు అనేది ఒకటి లూజు కుట్టు వేసుకొని తర్వాతే కట్ చేసుకోవాలి. ఇది కూడా మీకు నేను క్లియర్గా కట్ చేసేది ఎలా కట్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే మనకు మామూలుగా ప్లెయిన్ బ్లౌజుకి కూడా మనం జాయింట్ చేసిన తర్వాత బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎలా కట్ చేసుకోవాలో కూడా ఒక వీడియో చూపిస్తానండి. మనకు కొంచెమే వచ్చింది కాబట్టి మనం కొంచెమే కట్ చేసుకున్నాము. అదే మనకు తక్కువ ఎక్కువ ఇక్కడే చూసుకోవచ్చండి. మనకు తక్కువ వచ్చిందంటే ఇంకా కొంచెం ఒక లైన్ వేసేసుకొని లూజ్ కుట్టు వేసేసుకొని కట్ చేసుకున్నామంటే లైనింగు పై క్లాతు మనకు అంటే జారిపోకుండా ఉంటాయి. చూడండి, ఇదైతే నేను కట్ చేసేసాను, మర్చిపోయి కట్ చేశానండి. గబగబా కుట్టాలా అనే ఉద్దేశంతో దీన్ని ఎంత కట్ చేశానో మీకు చూపిస్తాను. కట్ చేసేటప్పుడు మనము కొద్దిగా మనం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసామండి. మనం అది కుట్టి ఈ కింద మనము పైపింగ్ వేసి ఇదంతా వేసే లోపల మనకి చూడండి ఎంత వచ్చిందో, ఒక ఇంచు ఎక్స్ట్రానే మనకు వచ్చింది. అదే మనకు కొత్తగా నేర్చుకునేవారు అనుకోండి, అది మనకు కుట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా పెట్టి అలా పెట్టి కుట్టేశారనుకోండి, అలాంటప్పుడు మనకు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అలా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనము ఇలా మనం కుట్టిన తర్వాత ఒకసారి చూసుకొని కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఇలా మనము చూసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో చూడండి పొడవు ఎంత ఉంది, ఎంత వచ్చిందో చూసుకొని కట్ చేసుకున్నామంటే హ్యాండ్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. అదే మనము ఎలా కట్ చేసామో అలాగే కుట్టామనుకోండి, ఒకటి ఎక్కువ రావచ్చు, ఒకటి తక్కువ రావచ్చు, అలా వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనము ఇలా హ్యాండ్స్ అనేటివి కానీ లేదా బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు అంతా కూడా మనం ఒకసారి మళ్ళీ ఇలా చూసుకున్నామంటే, చూసుకొని కుట్టామంటే నీట్గా వస్తుంది. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, అన్నీ కరెక్ట్గా బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చింది, హ్యాండ్ కరెక్ట్గా వచ్చింది. ఇలా మనం కుట్టామంటే మన కస్టమర్ కూడా మనల్ని ఏమీ అడగరండి. అదే మనం కుట్టేటప్పుడు గబగబా కుట్టేయాలి అనే ఉద్దేశంతో రౌండ్ చూసుకోకుండా ఎలాగైతే మనం కట్ చేసామో అలాగే కుట్టామంటే ఎప్పుడైనా మనకి ఆ బ్లౌజ్ వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవ్వదు, మళ్ళీ మనకి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు. Thank.